హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. మంచి మంచి పుంజులు పెడుతుంటారు, అంటే పట్టా పుంజులు కానివ్వండి, అలాగే పుంజులు కానివ్వండి, అన్నీ కూడా మంచి క్వాలిటీగా అవి పెడుతుంటారండి. ఏమంటే సేల్స్ కూడా అయిపోతుంటాయి, ధరలు కూడా కొద్దిగా రీజనబుల్గా ఉంటాయండి. ఇవాళ మాత్రము అంటే ఒక మంచి క్వాలిటీ గల పుంజుని అయితే మళ్ళీ తీసుకొచ్చారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి కోడి కక్కిర అని చెప్తున్నారండి. ఇప్పుడు మీరు చూస్తున్నారంటే ఈ వీడియోలో చూసేటువంటి ఈ పుంజు యొక్క రంగు కోడి కక్కిరగా చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై నాలుగు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ ఫోర్గా చెప్తున్నారు. ఇక బరువు వచ్చి నాలుగు కేలు ఉంటుందని చెప్తున్నారండి. ఫోర్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పద్దెనిమిది నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. ఎయిటీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ కోడి కక్కిర పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారండి. తొమ్మిది వేల ఐదు వందలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే ఒకటి చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడ కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకి తక్కువ ఎక్కువని కాదండి, మనం ఎంత పెడుతున్నాం అది కాదు, ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే కనుక మనం నేరుగా వెళ్ళి చూసి తీసుకోవాలి. అప్పుడే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ఒకవేళ మనకు పుంజు నచ్చి ధర మాట్లాడుకుంటాం కాబట్టి ఆ డిస్కౌంట్ అది మాట్లాడుకొని ఒకవేళ పుంజు నచ్చితే కనుక మనం బేరం చేసుకుని ఆ పుంజుని తీసుకుని వెళ్ళొచ్చండి. సేఫ్టీగా మనతో పాటు ట్రాన్స్పోర్ట్ అనేది ఇబ్బంది లేకుండా మనతో పాటు సేఫ్టీ ఇంటికి తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలాలు కొద్దిగా వర్షాలు అక్కడక్కడ పడుతున్నాయండి. ఈ వర్షాకాలంలో ట్రాన్స్పోర్ట్ అనేది ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. కాబట్టి మనం నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటే మనం ఆ పుంజుని మనతో పాటు ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకొచ్చుకోవచ్చు అండి. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి. నేనైతే VENKATESWARALU గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా మాట్లాడుకుని అన్ని విషయాలు ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.